సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
మన విశ్వాసం పరిపూర్ణతలోకి రావాలి అని అంటే క్రీస్తు రక్తంలోకి మనం కడిగింపబడాలి. ఆ క్రీస్తు రక్తం మన జీవితాల్లో ప్రతిసారి మనకు మేలు చేసి మన జీవితాల్లో గొప్ప కార్యం చేస్తుంది. అంత గొప్ప దేవుడు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన జీవితాల్లో మనం ఎల్లప్పుడూ క్రీస్తుపై ఆధారపడితే మనకి సహాయం కలదు అనే ఆత్మీయ సత్యం ఈ కుటుంబం, ప్రాముఖ్యంగా తల్లిగారు షారోన్ పుష్ప గారు వారు తెలుసుకున్నారు. అదేవిధంగా సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ అమ్మగారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపా సత్య సంపూర్ణుడైన దేవ, తల్లిగారు షారన్ పుష్ప గారు, వైఫ్ ఆఫ్ లేట్ భాస్కర్ రావు గారు, ప్రభా అమ్మగారిని మీ పాదాల దగ్గరకు తీసుకొని వస్తున్నాం. వారి బిడ్డలు ప్రభా, కుమారుడు సతీష్, కోడలు కృప, ఆ కుటుంబం లోతైన రక్షణానుభవం కొరకే, సతీష్ గారికి జరుగుతున్న డయాలసిస్లో సంపూర్ణ స్వస్థత కొరకై, మరొక కుమారుడు స్వరూప్, కోడలు ప్రభా వాత్సల్య, ఆ కుటుంబం కొరకై ప్రభా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభా షారన్ పుష్ప గారి చెల్లె కొడుకు ప్రభా చైతన్య, తన భార్య అనుదీప్ వారి గర్భఫలం కొరకై, అదేవిధంగా షారన్ పుష్ప గారి తల్లిదండ్రులు సుబ్బారావు గారు మరియు సుశీల గారి ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని ప్రభా మీ నిండుగా మెండుగా దీవించి ప్రభా వీరి కుటుంబంలో తల్లిగారు చేస్తున్న ప్రతి ప్రార్థనకి మీరు సహాయం అందించి బలపరచమని మేము బ్రతిమలాడుతున్నాం. కావాల్సిన ఆ రక్షణ అనుభవం కుటుంబంలో సంపూర్ణంగా దయచేయమని కూడా మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి ప్రభా మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరుల పరిచర్య ఇస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, ఎక్కువ సహాయము మనకు కలదు, మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడు. దినవృత్తాంతుల 2వ గ్రంథం 32వ అధ్యాయం 7వ వచనం 8వ వచనం ఆజ్ఞ, మీరు దిగులు పడకుడి, ధైర్యము విడవకుడి, భయపడవద్దు, విస్మయం పొందవద్దు. దినవృత్తాంతుల 2వ గ్రంథం 32వ అధ్యాయం 7వ వచనం సూక్తి, విశ్వాసం ఎప్పుడు తనను తాను తన సొంత వాదనగా చేసుకోదు, ఆమె తన వాదనంతా క్రీస్తు రక్తంపైనే ఆధారపడి ఉంటుంది. Faith never makes herself her own plea. She rests all her argument upon the blood of Christ. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేలుకొల్పు తెచ్చి యాజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం ప్రతి బిడ్డ జీవితంలో ప్రభువా వారు నెరవేర్చి దీవించి ఆశీర్వదించమని, క్రీస్తు రక్తంపై ఆధారపడాలని, ఆత్మీయ అనుభవంలో ప్రతి బిడ్డ నడిపింపబడాలని చేసిన ఈ సహాయాన్ని బట్టి షారన్ పుష్ప గారిని, వారి కుటుంబాన్ని, అదేవిధంగా వాక్యం వింటున్న బిడ్డలని, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని ప్రభా మీ పాదాల చెంతకు తెస్తూ క్రీస్తు యేసు పరిశుద్ధ నామంన వీరందరి కొరకు యేసు అనుచరులుగా ప్రతిరోజు 4 పూటలు ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం తండ్రి. ఈ వాగ్దానం అందరి జీవితాల్లో నెరవేర్చి బలపరిచి దీవించుమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ రోజుల్లో సంబంధాలు ఎంతో పలచగా అయిపోయాయి. అవసరాన్ని బట్టి ఒకలాగా, అవసరం అయిపోయాక ఒకలాగా, అవసరాన్ని బట్టి ప్రేమలు, అవసరాన్ని బట్టి మన జీవితాల్లో కొన్ని సంబంధాలు ఉంటాయి. కానీ ఒక్కటి మన జీవితాల్లో గుర్తుపెట్టుకోవాల్సింది, నిజమైన ప్రేమ, నిజమైన సంబంధాలు ఎప్పుడు తెలుస్తాయంటే మన ఇంటిలో ఉన్న పెద్దవారు దేవుడి సన్నిధికి చేరినప్పుడు. మనపై ఏం బాధ్యత ఉంది, మనం ఆ బాధ్యతను మనం నెరవేర్చాలి. ప్రాముఖ్యంగా మనం ఇంట్లో తల్లిదండ్రుల సాక్ష్యాన్ని మనం కాపాడాలి అనేది మనం తెలుసుకుంటున్నామా? ఫలానా వారు ఒక్కరికి ఆ బాధ్యత ఉంది, ఫలానా వారు ఒక్కరే ఆ బాధ్యత నెరవేర్చాలి, మా మీద ఆ బాధ్యత లేదని తప్పించుకునే వారంగా మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. నాన్నగారికి సొంత తోబుట్టు, నాన్నగారికి తోబుట్టు లేరు, కానీ ఒక సొంత తోబుట్టు వలె పూడి జోసెఫ్ జయబాబు అంకుల్ గారు ఉన్నారు. వారు దేవుడి సన్నిధికి వెళ్ళిపోయారు. తర్వాత తన భార్య మాకు తల్లి లాంటి భూషణ కుమార ఆంటీ గారు దేవుడి సన్నిధికి వెళ్ళారు. అంతమంది మహామహులు తన జ్ఞాపకార్థ కూడికలో వచ్చినప్పటికీ నాలాంటి చిన్నవాడిని, అభాగ్యుణ్ణి, అయోగ్యుణ్ణి, జ్ఞానం లేని నాలాంటి వాడికి వారి ఆ జ్ఞాపకార్థ కూడికలో వాక్యం చెప్పే అవకాశాన్ని వారు దయచేశారు. కాబట్టి దానికి ముందుగా ఈ వాక్యాన్ని మనం వినే దానికి ముందుగా ఒక్కసారి వారి కుటుంబం గురించి మనం చూద్దాం.
వీడియోని చూశారు కదా, యనమండుగురు పిల్లలు, వారి కొరకు మీరు ప్రార్థించండి. అంకుల్ గారు ఎంతో, జోసెఫ్ జయబాబు అంకుల్ గారు ఎంతో బలంగా వారు సువార్త పరిచర్యలో వారబడ్డారు. నమ్మకంగా వారు పరిచర్య వారు చేశారు. యునైటెడ్ యూత్ ప్రేయర్ ఫెలోషిప్ అనేది వారు సంజీవరావు అంకుల్ గారు ప్రారంభించారు. దాని కొరకు మీరు ప్రార్థించమని నా మనవి. కాబట్టి మిగతా వాక్యాన్ని మనం విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి దేవుడికి ఎంతో వందనాలు నేను చెల్లించుకుంటున్నాను. ముందుగా దేవాతి దేవుడికి ఎంతో వందనాలు నేను చెల్లించుకుంటున్నాను. మాకు జోసెఫ్ జయబాబు అంకుల్ గారి కుటుంబానికి ఉన్న ఆ సంబంధాన్ని బట్టి బిడ్డలు మా నాన్నగారిని పెద్దనాన్న అని పిలవడం, జోసెఫ్ జయబాబు అంకుల్ మా సొంత కుటుంబ సభ్యులుగా, మా నాన్నగారికి ఎవరు తోబుట్టులు లేనప్పటికీ మా నాన్నగారికి ఒక సొంత తమ్ముడుగా జోసెఫ్ జయబాబు అంకుల్ గారు ఉండడాన్ని బట్టి దేవుడికి ఎంతో వందనాలు నేను కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ఒక ప్రేరేపణ హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 4వ వచనం.
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడతని అర్పణలను గూర్చి సాక్ష్యమిచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి పొందియు ఆ విశ్వాసము ద్వారా మాటలాడుచున్నాడు.
ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. ఇంగ్లీష్ బైబిల్లో రాయబడ్డ మాట, he still speaks to us by his example of faith అనే మాట ఇక్కడ రాయబడింది. He still speaks to us by his example of faith. ఆయన ఇంకా ఆయన విశ్వాసాన్ని బట్టి మాట్లాడుతున్నారు అనే మాట అక్కడ రాయబడ్డది. ఈ వచనంలో జోసెఫ్ జయబాబు అంకుల్ గారిని బట్టి, ఆంటీ గారిని బట్టి మనం చెప్పగలిగితే, ఈ వచన పరంగా మనం గమనిస్తే ఇంకా వారి విశ్వాసాన్ని ద్వారా మన జీవితాల్లో వారు మాట్లాడుతున్నారు అనేది మనము గ్రహించగలుగుతాం. కాబట్టి నేను మూడు విషయాలు చెప్పి నేను క్లుప్తంగా చెప్తే నేను ఆ వాక్యాన్ని ముగిస్తాను. ఆ ఆంటీ గారు అనేకులకి ఆ ఆత్మీయ తల్లిగా, అంకుల్ గారు అనేకులకి ఆత్మీయ తండ్రిగా ఉండడము అనేది మనం గమనిస్తూ వచ్చాం. కానీ ఆ రూఫస్ గారి తండ్రి ఎవరు అనేది మనం ఒక్కసారి గమనించగలిగితే, రూఫస్ గారి తల్లి గురించి పౌలు గారు సంబోధించడం గమనించాము. పౌలు గారు లాంటి మహాభక్తుడు, నేను క్రీస్తును పోలి నడిచినట్టు మీరు నన్ను పోలి నడవండి అని అంత గొప్ప మాట అనగలిగిన ఒక గొప్ప వ్యక్తి రూఫస్ గారి తల్లి గారిని నాకును తల్లి అనగలిగాడు అని అంటే ఆ కుటుంబానికి కలిగిన ప్రభావము తన ఇంటికి యజమానుడుగా ఉన్న ఒక భర్తను బట్టి. నాతో పాటు మార్కు సువార్త 15వ అధ్యాయం 21వ వచనం.
కురేనీయుడైన సీమోనను ఒకడు పల్లెటూరు నుండి వచ్చి ఆ మార్గమున పోవుచుండగా ఆయన సిలువను మోయుటకు అతనిని బలవంతము చేసిరి. అతడు అలెక్సంద్రునకు రూపునకు తండ్రి.
ఎవరికి తండ్రి?
అలెగ్జాండరునకు రూఫస్కు తండ్రి అనే మాట. సిమియోన్ అనే వ్యక్తిని మనం ఇక్కడ ప్రాముఖ్యంగా గమనిస్తే యేసు ప్రభువారు మోస్తున్న సిలువని, బైబిల్ జ్ఞానుల పరంగా యేసు ప్రభువారు మోస్తున్న సిలువని, యేసు ప్రభువారు రక్తం అంటుకున్న సిలువని, యేసు ప్రభువారి చెమటను అంటుకున్న సిలువని సిమియోన్ అనే వ్యక్తి ఆ సిలువని మోసాడు అనేది మనం గ్రహించాలి. కేవలం ఆచారపరంగా యెరూషలేం మందిరానికి ఆయన వస్తూ ఉన్నాడు. యెరూషలేం మందిరాన్ని దర్శించాలి, యెరూషలేం మందిరంలో ఉన్న ఆ ఆచారపరంగా జరుగుతున్న వాటిని దర్శించాలి అని చెప్పి ఆయన వస్తూ ఉన్నాడు. ఆయనని పిలిచి యేసు ప్రభువారు సృష్టికర్త అయిన దేవుడు, ఏ సృష్టికర్త అయిన దేవుడు అయితే సర్వమానవాళి పాపాన్ని మోయడానికి, భరించడానికి ఆయన మరణించి పునరుద్ధానుడు అయ్యడానికి వచ్చిన ఆ యేసు ప్రభువారు ఏ సిలువనైతే ఆయన మోస్తున్నారో ఆ సిలువని మోసే గొప్ప భాగ్యము ఆ వ్యక్తికి కలిగింది అనేది గమనించాలి. ఆ వ్యక్తి ఎప్పుడైతే యేసు ప్రభువారి యొక్క రక్తం ద్వారా ఆయన కడిగింపబడ్డాడో, ఆ రక్తముని తాకాడో, ఆయన చెమటని తాకాడో, యేసు ప్రభువారితోని నడిచే అవకాశం ఆయన కలిగిందో, ఆయనతో పాటు ఆయన కుటుంబం అంతా రక్షణ పొందే విధంగా అక్కడ నడిపింపబడింది. రూఫస్ అనే వ్యక్తి, అలెగ్జాండర్ గురించి ఎక్కువగా రాయబడలేదు, కానీ రూఫస్ అనే వ్యక్తి యెరూషలేం మందిరంలో ఒక సంఘ పెద్దగా తన తల్లిని, ఒక తండ్రి ఏ విధంగా ఒక తల్లిని ప్రభావితం చేశాడు అనేది మనం అక్కడ గమనించగలుగుతాం. She was best in everything. Yes, she was best in everything, but I believe she was a best believer in her life. తను ఒక గొప్ప విశ్వాసురాలుగా జీవించింది అని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే behind every successful man there is a woman అనే మాట ఒక సామెత ఇంగ్లీష్లో రాయబడింది. Behind every successful man there is a woman అంటారు. కానీ నేను అనే మాట behind every successful man there is a prayerful woman అనే మాట మనం గమనించాలి. ఇంత గొప్ప సేవ జోసెఫ్ జయబాబు అంకుల్ గారు చేయగలిగారు. మా తండ్రి గారు జోషి అన్న గారు ఇంత గొప్ప సేవ చేయగలిగారు అని అంటే we witnessed our mothers. మేము మా తల్లిని మేము చూడగలిగాం ఏ విధంగా ఆరుగురిని పోషిస్తూ, మా కుటుంబంలో ఆరుగురిని పోషిస్తూ, ఆ జోసెఫ్ జయబాబు అంకుల్ గారి కుటుంబంలో ఎనమండుగురిని పోషిస్తూ పెంచి మర్యాదలు, ఆత్మీయ జీవితంలో క్రమశిక్షణలు ఇవన్నీ వారికి నేర్పించి పోషించే పరిస్థితులు ఆ విధంగా ఆ కాలంలో ఉన్నాయి అని అంటే తను ఎంత ఆత్మీయురాలు ఉండాలి, ఎంత గొప్ప సంబంధం దేవుడితో కలిగి ఉండాలి. అంత గొప్ప సంబంధం కలిగి ఉంది కాబట్టే ఆంటీ గారికి ఇంత గొప్ప సాక్ష్యం కలిగి తను జీవించింది అనేది మనం గమనించాలి. తను జోసెఫ్ జయబాబు గారు అంకుల్ గారి భార్యనే కాదు, కానీ తను ఒక గొప్ప విశ్వాసురాలుగా జీవించింది కాబట్టి తను ఇంత గొప్పగా జీవించింది అనేది మనం గమనించాలి. ఈ లైఫ్లో ఈ భూప్రపంచంలో గ్యారంటీ లేనిది ఏదైనా ఉంది అని అంటే అది జీవితం. ఈ భూప్రపంచంలో కొన్ని వాస్తవాలు మనం ఈరోజు తెలుసుకోవాలి అని అంటే ఈ భూప్రపంచంలో గ్యారంటీ లేనిది ఏదైనా ఉంది అంటే అది జీవితం. గ్యారంటీ కలిగింది ఏదైనా ఉంది అని అంటే అది మరణము అనేది మనం గ్రహించాలి. కాబట్టి పిల్లలు కూడా ఊహించకపోవచ్చు. మా దగ్గర ఉన్న మా తండ్రి సమాలు జేమ్స్ అన్న గారు ఆంటీ గారితో మాట్లాడినప్పుడు, హాస్పిటల్లో ఉండి మాట్లాడినప్పుడు, నేను వచ్చేస్తాను, ఒక 2 రోజుల్లో నేను ఇంటికి వచ్చినప్పుడు కలుస్తాను తమ్ముడు అని అన్నారు అని చెప్పి అన్నగారు చెప్పారు. 2 రోజులు అని అనుకున్నాం.
కానీ అమ్మగారు తిరిగి రాలేదు. మా తండ్రి గారి విషయంలో కూడా నేనే దగ్గరుండి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళినప్పుడు మా తండ్రి గారు చెప్పిన చివరి మాట, మా అమ్మగారికి చెప్పిన చివరి మాట, మా అమ్మగారు అన్నారు, ఏమండి టిఫిన్ తిని వెళ్ళండి అని అన్నారు. నేను ఒక గంటలో వస్తాను కదా, వచ్చాక తింటానులే అని అన్న మా తండ్రి గారు ఇంటికి రాలేదు. ఈరోజు నేను చెప్పే మాట, ఇక్కడ మన జీవితాలు, ఇక్కడ ఉన్న వారు కుటుంబాన్ని మనం ఆదరిస్తున్నాం, కుటుంబాన్ని ఓదారుస్తున్నాం, మనము ఒక అండగా ఒక బలంగా వారి జీవితాల్లో మనం నిలబడుతున్నాం. కానీ కుటుంబంలో ఉన్న వారందరూ, నేను ఒక కుమారుడుగా లేకపోతే ఒక తమ్ముడుగా నేను చెప్పే మాట, మనమందరం దేవుడితో ఒక బలమైన సంబంధం కలిగి మనము జీవించాలి. ఎందుకు అనగా వాస్తవంలో ఒక మొట్టమొదటి వాస్తవం, డెత్ is inevitable. మరణము అనేది ప్రతి ఒక్కరూ రుచి చూడాల్సిందే. మరణము అనే దాంట్లో మనం అందరము, మరణము అనేది it's a reality అనేది మనం జీవితాల్లో గ్రహించాలి. ఎస్, ఈరోజు జోసెఫ్ జయబాబు అంకుల్ గారు ఆ దేవుడి సన్నిధికి వెళ్ళిపోయారు. దేవుడి సన్నిధికి వెళ్ళిపోయినప్పుడు ఇప్పుడు 4వ సంవత్సరం జరుగుతూ వచ్చింది. మనం బాధపడ్డాం, కన్నీరు కార్చాం, అన్నీ జరిగాయి. మన లైఫ్లో మనం బిజీగా ఉన్నాం. కానీ బిడ్డల జీవితాల్లో నేను మా తండ్రి గారిని కూడా అదే సంవత్సరంలో నేను కోల్పోయినప్పుడు ఒక కుమారుడుగా ఆ బాధని దిగమించుకోవడం తప్ప, మనము విశ్వాసులుగా దేవుడి యందు నమ్మకంగా జీవించే వ్యక్తులుగా మనం కన్నీరు గార్చి నిరీక్షణ లేని వారి వలె మనం బాధపడే కంటే నిరీక్షణ కలిగిన వారి వలె మళ్ళీ నేను నా తండ్రిని చూడాలి, మళ్ళీ నేను నా తల్లిని చూడాలి, మళ్ళీ మా అన్న జోసెఫ్ జయబాబు గారిని, మా అక్కయ్య ఆంటీ భూషణ కుమారి గారిని చూడాలి అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే దేవుడితో ఒక బలమైన సంబంధం కలిగి మనం జీవించాలి అనేది గమనించాలి. ఈ లోకంలో మనం ఒక్కటి గమనించవలసింది, మనుషుల విలువ కానీ తల్లిదండ్రుల విలువ కానీ వారి ఉన్నప్పుడు వారి ఆ విలువ మనకి తెలియదు. ఏ వస్తువుదైనా విలువ చూడండి, ఏ వస్తువుదైనా ఈ లోకంలో వస్తువు విలువ మనకి అంటే దానికి రాకమును దాని విలువ తెలుస్తుంది, ఆ వస్తువు వెళ్ళిపోయాక దాని విలువ తెలుస్తుంది. కానీ ఆ వస్తువు మన దగ్గర ఉన్నప్పుడు ఆ విలువ మన జీవితాల్లో మనకు తెలియదు. కాబట్టి మనుషులు ఉన్నప్పుడు, తల్లిదండ్రులు మన జీవితాల్లో ఉన్నప్పుడు మనం ఎంత ప్రేమ చూపెడుతున్నాం, మనం ఎంతగా గౌరవం ఇస్తున్నాం, ఎంతగా మనం ఆధ్యాత్మికంగా మనం జీవిస్తున్నాం, ఎంతగా వారికి పేరు తెచ్చే విధంగా వారికి ఒక సాక్ష్యం, ఫలానా వారి బిడ్డలు, ఫలానా వారి బిడ్డలు అని చెప్పి ఒక సాక్ష్యం కలిగిన జీవితాన్ని జీవించే విధంగా మనం జీవిస్తున్నాము అనేది గమనించాలి. కాబట్టి డెత్ is a reality మనం గ్రహించాలి. మనం కొద్ది రోజుల క్రితం చూసినప్పుడు అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్ళవలసిన ఫ్లైట్లో ఒక్కొక్కరు స్టోరీ చూస్తూ ఉన్నప్పుడు అక్కడ ఫ్లైట్ పడిపోయింది. ఫ్లైట్లో ఉన్నవారి గురించి మనం మాట్లాడుతున్నాం. ఫ్లైట్లో ఉన్నవారు అందరూ చనిపోయారు, డాక్టర్లు చనిపోయారు, పలానా పలానా వ్యక్తులు అందరూ చనిపోయారు. కానీ ఆ ఫ్లైట్ ఏ బిల్డింగ్ పై అయితే పడిందో ఆ బిల్డింగ్లో ఉన్న వైద్యులు, చదువుకుంటున్న వైద్యులు చనిపోయారు.
వారు ఏం తెలుసు వారికి? అయ్యో మేము క్లాస్ అటెండ్ అయ్యాం, భోజనం చేస్తానికి వచ్చినాం, భోజనం చేస్తున్న సమయంలో ఫ్లైట్ వాళ్ళ మీద పడి చనిపోయారు. సో లైఫ్, మన బైబిల్లో పౌలు గారు అన్న మాట ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. మన జీవితాల్లో మన జీవితాన్ని ఎంతో లైట్గా తీసుకుంటాం. కొనసాగుతుంది కదా, వెళ్తుంది కదా, బాధ్యతలు ఉన్నాయి, భారాలు ఉన్నాయి, పలానా పలానా ఉన్నాయి కాబట్టి జీవితం వెళ్ళిపోతుంది కాబట్టి సాగిద్దాంలే అనే ఆలోచనలో ఉంటున్నాం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, today's newspaper is tomorrow's waste paper. కాబట్టి ఈ రోజున్న జీవితంలో దేవుడికి ఎంత నమ్మకంగా ఉన్నాం, దేవుడు ఎదుట మనం నిలబడ్డప్పుడు ఎంత విశ్వాసంగా మనం జీవిస్తున్నాము అనేది మనం ఆలోచించాలి. గత కొన్ని నెలల క్రితం ఏప్రిల్ మాసంలో 7 మాటలు మనం ధ్యానించినప్పుడు ఆ దొంగ దగ్గర సమయం లేదు, దొంగ దగ్గర సమయం లేదు. దొంగ యేసుప్రభువారిని ఎంతగానో హేళన చేసిన వ్యక్తి, ఆ సిలువపై ఉన్న దొంగ యేసుప్రభువారిని ఎంతగానో హేళన చేసిన వ్యక్తి, ఎంతగానో అవమానించిన వ్యక్తి, ఎంతగానో దేవుడిని కించపరిచిన వ్యక్తి. కానీ ఎప్పుడైతే యేసుప్రభువారు పలికిన ఒకే ఒక మాట, యేసుప్రభువారు పలికిన ఒకే ఒక మాట విన్నాడో ఆ దొంగ హృదయం మారింది. ఆ దొంగ హృదయం మారింది. ఆ దొంగ దగ్గర సమయం లేదు. ఆ ఇద్దరు ఉన్నారు, ఇద్దరు దొంగలు ఉన్నారు. కానీ ఒక దొంగ మారు మనసు పొందలేదు, ఒక దొంగ మారు మనసు పొందాడు. ఒక దొంగ దగ్గర సమయం లేదు. నేను ఏ బైబిల్ చదవాలి, ఏ డాక్టర్ని ఫాలో కావాలి, నేను ఏ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి నా యేసయ్యని తెలుసుకోవాలనేది ఏ సమయం లేనప్పటికీ ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఆయన ఒకటే యేసుప్రభు వారిని అడగగా, దేవా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం. ఎవరు చెప్పారో దొంగకి యేసయ్యకి రాజ్యం ఉంది? ఎవరు చెప్పారు సిల్వపై ఉన్న దొంగకి యేసయ్యకి ఒక రాజ్యం ఉంది? అలా అలా వింటూ వచ్చాడు, అలా అలా వింటూ వచ్చాడు. కానీ ఎప్పుడైతే ఆయన నిజంగా యేసయ్య పక్కకుండి ఆయన చూశాడు, యూదుల రాజు అని చెప్పడం, యేసయ్య అంత హింసింపబడ్డకి నరకయాతన అనుభవించినప్పటికీ అక్కడ అన్న ఒకే ఒక మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించండి. ఒక్క మాట, ఒక్క మాట ఒక దొంగ హృదయాన్ని మార్చింది. మనం ఒక విశ్వాసులాగా బ్రతుకుతున్నాం, వస్తున్నాం, వెళ్ళిపోతున్నాము. కానీ మనం ఎంత సంబంధం, బలమైన సంబంధం కలిగి మనం దేవుడి యందు జీవిస్తున్నాం అనేది గమనించాలి. Death is a reality. Death is a reality. It is very bitter. It is very bitter. ఎంతో చేదు కలిగింది. ఆ దుఃఖాన్ని మనం ఎవరికి చెప్పుకున్నా మనం పడే బాధ, మనం పడే బాధ, మన కుటుంబంలో కలిగిన కొరత ఎవరు తీర్చలేని, ఎవ్వరు తీర్చలేని. బంధుమిత్రులు వచ్చారు, రేపు వెళ్ళిపోతారు, వెల్లుంటే వెళ్ళిపోతారు. ఒక వారం ఫోన్ చేస్తారు, ఒక 2 వారాలు ఫోన్ చేస్తారు, ఒక నెల ఫోన్ చేస్తారు, ఒక బర్త్డేస్ అప్పుడు ఫోన్ చేస్తారు. కానీ దినదినము దినదినము లేని లోటుని మనమే గుర్తు చేసుకోవాలి. దినదినము లేని లోటుని మనమే ఆ జీవితాల్లో దాన్ని అధిగమించాలి, దాన్ని మనం ఎదుర్కోవాలి అని అంటే దేవుడితో బలమైన సంబంధం కలిగి మనం జీవించాలి.
ఆంటీ గురించి పెద్దగా చెప్పే అవసరం లేదు. అంకుల్ గారు పరిచర్యను చూస్తే ఆంటీ ఎంత గొప్పదో మనం తెలిసిపోతుంది. ఆంటీ ఎంత గొప్పదో జోసెఫ్ జయబాబు అంకుల్ గారు పరిచర్య చూస్తే తెలిసిపోతుంది. ఎప్పుడు కూడా నా భార్య ఇది, లేకపోతే నాకు కూడా ఇది కావాలి అది కావాలని చెప్పే అవసరం. She was very humble, she was a very strong believer, she was a prayerful woman. Uncle గారు అంత విస్తారంగా పరిచర్య చేయగలిగారు, అంత గొప్పగా వాడబడగలిగారు అని అంటే ఆంటీ గారు ఏ పేచీ పెట్టలేదు. ఆంటీ గారు ఎన్మండుగురిని అంతగా ఐక్యతతో కలిపి ఉంచి పెంచగలిగింది అని అంటే తన జీవితంలో మనం ఆలోచించవచ్చు. కాబట్టి డెత్ is a reality, అది మనం గ్రహించాలి. ఒక సిలువపై ఉన్న దొంగ నుంచి మనం నేర్చుకోవాల్సింది, సమయం లేదు. సమయం ఉన్నప్పుడే మన జీవితాల్లో దేవుడికి మన జీవితాన్ని సంపూర్ణంగా సంపూర్ణంగా దేవుడికి అప్పచెప్పాలి. సంఘానికి రావడం ఆచారం కాదు, ప్రార్థన చేయడం ఆచారం కాదు, బైబిల్ చదివితే మనం గొప్ప విశ్వాసులం కాదు, మనం జీవిస్తేనే మనం గొప్ప విశ్వాసులము అనేది మన జీవితాల్లో గమనించాలి. పేరు ఎవరైనా సంపాదించుకోవచ్చు, మంచి పేరు ఎవరైనా సంపాదించుకోవచ్చు. మంచి పేరు ప్రాముఖ్యం కాదు, మంచి సాక్ష్యము ప్రాముఖ్యము అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఒక పేరు, మంచి పేరు సంపాదించుకోవడానికి మనం ఎక్కడైనా రాజీ పడతామేమో కానీ మంచి సాక్ష్యం కలిగిన జీవితాన్ని జీవించడానికి మనం ఎన్నడూ కూడా మనం రాజీ పడము అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి ఈ జీవితాలు, ఈ తరము పెద్దవారు, వారి త్యాగము, వారు జీవించిన క్రమశిక్షణ కలిగిన జీవితం, ఎక్కడ కూడా రాజీ పడకుండా జీవితాన్ని జీవించి మాలాంటి వారిని ప్రభావితం చేయడం, మాలాంటి వారిని ప్రోత్సహించడం ఈరోజు ఆ తరము వారికి చాలా అరుదుగా అయిపోయింది. ఈరోజు ఆ క్రమశిక్షణ, ఆ విలువలతో కలిగిన జీవితము, అంత విధేయత కలిగిన జీవితం ఈ తరము, ఒక తరము వెళ్ళిపోతుంటే వచ్చే తరంగా మేము కానీ ఆ విధంగా జీవిస్తున్నామా అనేది ఒక్కసారి మనం ఆలోచించి. ఇక్కడ యవనస్తులు యునైటెడ్ యూత్ ప్రేయర్ ఫెలోషిప్ వారి అంకుల్ గారు స్థాపించడానికి కారణం ఒక నూతన తరం దేవుడికి దగ్గరగా జీవించాలి, దేవుడికి సంబంధం కలిగి జీవించాలి. We should all know the death is reality and death is uncertain. ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, ఎప్పుడు జరుగుతుందో, మనం ఎప్పుడు దేవుడి సన్నిధికి వెళ్తామో మనకి తెలియదు. కాబట్టి ఉన్న సమయంలోనే దేవుడి అందు నమ్మకంగా మనం జీవించాలి అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఎప్పుడు ఒక మాట అనే మాట, love is blind, love is blind అనే మాట ఉంది. Yes, love may be blind in some times, love may be blind in some time, but death is blind. మరణం గుడ్డిది. ఎందుకంటే మరణం ఏది చూడదు, రంగు చూడదు, ఆస్తిని చూడదు, అంతస్తుని చూడదు, ఏది చూడదు. మరణం అనేది ప్రతి ఒక్కరూ రుచి చూడవలసిందే అనేది మన జీవితాల్లో గమనించాలి. కాబట్టి నేను చెప్పే మాట, డెత్ is a reality. ప్రతి యవనస్తుడు, యవనస్తురాలు, వయసులో ఉన్నవారు, మీ కుటుంబంలో ఏమైనా కలహాలు ఉన్నా, మీ కుటుంబంలో ఏదైనా భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలు ఉన్నా ఒక్కసారి ఆలోచించండి. యేసు ప్రభు వారు క్షమించారు, యేసు ప్రభు వారు క్షమించారు. క్షమించిన ఒక్క మాట ఒక దొంగ జీవితాన్ని మార్చింది. ఈరోజు మన జీవితాల్లో ఆంటీ అంకుల్ వారి జీవితాల్లో దేవర్ బిల్లీగ్రామ్ గారు అన్న మాట, బిల్లీగ్రామ్ గారు ఒక అన్న మాట, బిల్లీగ్రామ్ గారు భార్య బిల్లీగ్రామ్ గారితో అన్న మాట, ఒక వివాహము నిలబడాలి అంటే the two couples అనగా the wife and husband should be
Two best givers, the wife and husband should be two best givers అనే మాట ఆ బిల్లీ గ్రాహం గారి భార్య అన్నది. టూ గివర్స్ అని అంటే the first thing is forgivers అయి ఉండాలి. ఇందాక తమ్ముడు అన్నాడు, మా అమ్మగారు ఎప్పుడు ఎదిరించి మా నాన్నగారితో మాట్లాడినట్టు మేము చూడలేదు అనేది. భార్యాభర్తల సంబంధంలో ఎన్నో జరగవచ్చు, భార్యాభర్తల సంబంధంలో ఎన్నో జరగవచ్చు. ఇప్పుడు తరం మారింది, తరం మారింది, తరం మారిరాక ఎన్నో మాట్లాడవచ్చు. బట్ ఎంత తరము మారినా, ఎంత టెక్నాలజీ వచ్చినా, ఎంత ఏఐ టెక్నాలజీ వచ్చినా, ఏది వచ్చినా బైబిల్ మాత్రం మారలేదు. బైబిల్ అదే బైబిల్, క్రీస్తు మారని క్రీస్తు. మన జీవితాలు అదే విశ్వాసం. మన పితరులు, మన పెద్దవారు ఏ విశ్వాసం కలిగి ఇంత స్థిరంగా ఒక బలమైన ఫౌండేషన్ కలిగి ఈరోజు ఆ ఫౌండేషన్లో మనలాంటి వారు నిలబడేటట్టు చేశారు. మనం అంత విశ్వాసంగా మనం జీవించి are we good givers? దేవుడితో అంత బలమైన సంబంధం కలిగి మనం జీవిస్తున్నాం. ఒక దొంగకి తెలిసింది దేవుని రాజ్యం గురించి. ఈరోజు మనకు తెలుసా, దేవా నన్ను జ్ఞాపకం చేసుకో అంటే దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. తప్పనిసరిగా నువ్వు నాతో పరదేశంలో ఉండువు అని చెప్పి దేవుడు అంత బలంగా అనగలిగారు అంటే ఆయన ఉన్న సమయాన్ని ఆయన సద్వినియోగం చేసుకున్నాడు. ఈరోజు మన జీవితాలు ఆ విధంగా మనం ఉన్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. రెండోది, when death is reality, heaven is also reality. When death is reality, heaven is also a reality. When heaven is a reality, hell is also a reality అనేది మనం గ్రహించాలి. ఈ మూడు విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. మరణము అనేది తథ్యమని తెలిసినప్పుడు పరలోకం అనేది కూడా నిజమైనది, నరకమైనది కూడా నిజమైనది అనేది మన జీవితాలు గ్రహించాలి. మీరు ఒకసారి గమనిస్తే తల్లి విలువ, తల్లి ఒక త్యాగము, తల్లి గురించి మదర్స్ డే ఎంతో బలంగా మనము సెలబ్రేట్ చేస్తుంటాం. కొన్ని రోజుల క్రితం ఫాదర్స్ డే సెలబ్రేట్ చేస్తూ వచ్చాం. కానీ ఫాదర్ అండ్ మదర్ ఒక విలువ ఇంటికి ఎంత ప్రాముఖ్యమైనదో అనేది మన జీవితాలు గ్రహించాలి. ఒక తల్లి గురించి నేను బైబిల్లో ఒక తల్లి గురించి నేను మీకు జ్ఞాపకం చేయాలి అని అంటే సమూయేలు గారు రాసిన 2వ గ్రంథం 21వ అధ్యాయం 10వ వచనంలో మనం ప్రాముఖ్యంగా గమనిస్తే రిస్పా అనే ఒక స్త్రీ ఉంది. రిస్పా అనే ఒక స్త్రీ ఉన్నప్పుడు ఎప్పుడైతే గిబియోనీయులతో కలిగిన ఒప్పందంలో సౌలు గారు చేసిన తప్పును బట్టి న్యాయం చేయడానికి దావీదు గారు వారికి తీర్పునిచ్చారో, రిస్పా తనకు ఉన్న ఇద్దరు కుమారులు, తర్వాత మీరోబు ఉన్న 5 బిడ్డల్ని హతమార్చే ఒక అవకాశం కలిగినప్పుడు అక్కడ మీరు గమనిస్తే రిస్పా బిడ్డలు ఇద్దరు కుమారులు ఎప్పుడైతే చనిపోయారో బైబిల్ జ్ఞానుల పరంగా సుమారుగా 6 నెలలు రిస్పా అనే ఒక తల్లి ఇద్దరు బిడ్డలు వేలాడ్చబడి ఉన్నప్పుడు వారికి న్యాయమైన ఒక భూస్థాపన జరగాలి అని చెప్పి సుమారుగా 6 నెలలు ఆ రిస్పా అనే ఒక తల్లి ఆ ఏలాడుతున్న ఇద్దరు కుమారుల దగ్గరే ఉండిపోయింది.
ఏ పక్షులు రాకుండా, ఏ జంతువులు రాకుండా, ఆ శరీరాలకి ఏమీ కాకుండా ఆ రిస్పా అనే స్త్రీ వాటిని అక్కడనే ఉంటూ వాటిని కాచి కాపాడుతూ వచ్చింది. మీరు గమనించాలి, మరణించిన శరీరం వాసన వస్తుంది, వాసన వస్తుంది, కుళ్ళిపోతుంది, ఎండిపోతుంది, ఎముకలైపోయాయి, అన్నీ అయిపోయినా కూడా ఆ రిస్పా అనే స్త్రీ అక్కడే ఉంటూ ఆ ఒక తల్లిగా తన పాత్రను తను పోషిస్తూ వచ్చింది. ఎప్పుడైతే దావీదు గారికి తెలిసిందో ఫలానా రిస్పా ఈ విధంగా అక్కడే ఉండిపోయింది అని చెప్పి తెలిసిందో, వారికి ఒక నిజమైన న్యాయమైన ఒక భూస్థాపన కార్యక్రమం వారికి జరిగేటట్టు దావీదు గారు చేశారు. ఈరోజు నేను చెప్పే మాట, ఎప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా నేను చెప్పే మాట, father is the head of the house, father is the head of the house, but mother is the heart of the house అనేది మన జీవితాల్లో గ్రహించాలి.
Praise the Lord.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మీ మధ్యలో ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తానికి యేసు అనుచరులుగా అన్నదమ్ములుగా మేము వచ్చాము.
మేము ఇది పట్టుకున్నాం. చాలా మంది క్రైస్తవులకి విశ్వాసులకు తెలిసి ఏంటిదనగా ఇది పరిశుద్ధ గ్రంథం. క్రైస్తవేతరులు దీని ఒక పలానా గ్రంథం అని పిలుస్తున్నారు. నేను కానీ అన్నయ్య గారు కానీ నోటితో ఉచ్చరించాలని ఆశ కలగట్లేదు, కానీ పరమగీతం అనే ఒక గ్రంథం ద్వారా ఇది చదవలేము, ఇది ఈ విధమైన గ్రంథం అని చెప్పి అనేకులు పిలుస్తున్నారు. కానీ క్రైస్తవులుగా ఉన్నవారు కానీ విశ్వాసులుగా ఉన్నవారు కానీ ఇలాంటి వాటికి మనం తెలుసుకోవాలి, పరమగీతము పరిశుద్ధమైన గ్రంథంలో ఒక భాగం అని తెలుసుకోవాలి అని అంటే మన ప్రియతమ అన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా కొన్ని సంవత్సరాలుగా వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని సంపూర్ణంగా రేడియోలో ముగించి 2 మార్లు ముగించిన జోషన్న గారి పరమగీత ధ్యానాలని మనం వచనం వెంబడి వచనం ధ్యానిద్దాం. ఆ ధ్యానాల్లో ఉన్న మర్మాలు తెలుసుకోవాలి అని అంటే
ఈ ప్రోగ్రామ్ని వీక్షించండి. తమ్ముడు చెప్పిన రీతిగా వచనం వెంబడి వచనం అద్భుత ధ్యానాలు in a very detailed, very స్పెసిఫిక్గా నాన్నగారు దీన్ని వివరించారు. వర్స్ బై వర్స్ రేడియోలో, టీవీలో కూడా వివరించారు. కాబట్టి దీన్ని వీక్షించడం ద్వారా దీంట్లో ఉన్న ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోగలరు. ఇంకా లోతైన ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోవాలంటే ఈ పరమగీతాలు అనే సిరీస్ని మీరు మిస్ కావద్దు అని ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
ఆరాధన ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం సోమ, మంగళ, బుధవారం 7:30 గంటలకి, మరొకసారి ఆరాధన ఛానల్లో సాయంకాలం 7:30 గంటలకి సోమ, మంగళ, బుధవారం వీక్షించండి. మిస్ అయితే ఈ కిందున్న మా యూట్యూబ్ ఛానల్లో మీరు వీక్షించగలుగుతారు. ప్లేలిస్ట్లో సెపరేట్గా దీన్ని పెట్టగలుగుతాం. చాలామంది క్రైస్తవేతరులు అనే మాట ఈ బైబిల్ అంతా వచనం వెంబడి వచనం ఎవరైనా చెప్పారా అని ఆలోచిస్తుండొచ్చు. మీకు శుభవార్త, ప్రాంతీయ భాషలో ప్రపంచంలో ఎవరు చెప్పలేదు. మన తెలుగువారైన జోషన్న గారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బైబిల్ అంతటిని రేడియోలో 2 మార్లు ముగించారు. కాబట్టి మా విజ్ఞాపన, ఇది పరిశుద్ధ గ్రంథం.
ఇది పరిశుద్ధమైనది, మన జీవితాలను పరిశుద్ధపరిచే గ్రంథం అని తెలుసుకోవాలంటే పరమగీత ధ్యానాలు తప్పనిసరిగా మీరు వీక్షించండి.
మిస్ కాకండి. పరమగీత ధ్యానాలు ఆరాధన ఛానల్ 7:30 Monday, Tuesday, Wednesday.
Miss అయితే మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.